ఆన్‌లైన్ షాపింగ్ దిగ్గజం flipkart తమ కస్టమర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. ప్రతి పండుగకు వినియోగదారులకు అదిరిపోయే ఆఫర్స్ ఇవ్వడంతో పాటు ఇప్పుడు మరికొత్త సర్వీస్ను అందిస్తుంది. లేటెస్ట్గా flipkart upi సర్వీసులను స్టార్ట్ చేసింది. యాక్సిస్ బ్యాంక్ సహకారంతో flipkart ఈ సర్వీస్ను ప్రారంభించింది. ఇప్పటి వరకు ఫోన్పే, గూగుల్ పే వంటి ప్లాట్ఫామ్ల ద్వారా flipkart కస్టమర్లు upi ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారు. లేటెస్ట్గా ఈ లిస్టులోకి flipkart కూడా చేరిపోయింది. ఇకపై online, offline payments flipkart UPI ద్వారా చేపట్టవచ్చు. flipkart గత సంవత్సర కాలంగా upi సేవలను టెస్ట్ చేస్తుంది. ఇప్పుడు సామాన్యులకు ఈ సేవలను అందుబాటులోకి తీసుకువచ్చింది. అయితే ప్రస్తుతం ఈ సేవలు ఐఫోన్ యూజర్లకు అందుబాటులో లేవు. ఆండ్రాయిడ్ మొబైల్ వినియోగదారులు మాత్రమే ఈ సర్వీస్ను ఉపయోగించుకోవచ్చని సంస్థ తెలిపింది. 50 కోట్ల మంది flipkart కస్టమర్లతో పాటు సాధారణ పౌరులు కూడా ఇందులో రిజిస్టర్ కావచ్చు. ఈ సేవలు ఉపయోగించే వారికి లావాదేవీలు అందించడం కోసం flipkart ఎన్నో బెనిఫిట్స్ అందిస్తుంది. Super coins, cash back, milestone benefits, brand వోచర్స్ను flipkart ప్రవేశపెడుతుంది. రానున్న రోజుల్లో మరిన్ని అదిరిపోయే ఫీచర్స్ అందించేందుకు flipkart ప్లాన్ చేస్తుంది. ఇకపై ఫ్లిప్కార్ట్లో షాపింగ్ చేసేటప్పుడు పేమెంట్స్ చేయడానికి వేరే యాప్స్కు వెళ్లాల్సిన అవసరం లేదు. ఆ యాప్ నుంచే పేమెంట్స్ చేయవచ్చు. flipkart upi ప్రస్తుతం మార్కెట్లో ఉన్న Amazon Pay, Google Pay, PhonePe వంటి కంపెనీలకు గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. మొత్తానికి flipkart upi సేవలను అందుబాటులోకి తీసుకువచ్చింది. దీనిని ఎలా సెటప్ చేసుకోవాలి, మనీ ట్రాన్సాక్షన్ ఎలా చేయాలి వంటి ఇన్ఫర్మేషన్ మొత్తం క్లియర్ కట్గా డీటెయిల్స్తో యాప్లోని అందుబాటులో ఉన్నాయి. ముందుగా flipkart యాప్లోకి వెళితే స్క్రీన్ మీద లాంచింగ్ సూన్ అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే స్క్రీన్ మీద డీటెయిల్స్ కనిపిస్తాయి. స్కాన్ చేసి పేమెంట్స్ చేయవచ్చు లేదా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మనీ పంపించవచ్చు. ఆన్లైన్ షాపింగ్ చెల్లింపులను కూడా ఈ upi ద్వారా చేయొచ్చని క్లియర్గా యాప్లో మెన్షన్ చేశారు. అంతేకాదు, upi payment చేసే వారి కోసం flipkart ప్రత్యేకంగా ఆఫర్లను కూడా అందిస్తుంది. upi ద్వారా ఫస్ట్ flipkart ఆర్డర్ చేసేవారికి ఇన్స్టాంట్గా 25% డిస్కౌంట్ కూడా అందిస్తుంది. అదేవిధంగా భారతదేశంలో ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా స్కాన్ ద్వారా మొదటిసారిగా పేమెంట్ చేసే వారి కోసం 10 సూపర్ కాయిన్స్ అందజేస్తుంది. యాప్లో ప్రస్తుతం లాంచింగ్ సూన్ అని కనిపించినా కంగారు పడాల్సిన అవసరం లేదు. 2-3 రోజుల్లో ఈ సేవలు అందుబాటులోకి వస్తాయి. బ్యాంక్ డీటెయిల్స్ను ఎంటర్ చేసి కెమెరా యాక్సెస్ అందించి రిజిస్టర్ చేసుకుంటే జీపే, ఫోన్పే లాగే పేమెంట్ చాలా ఈజీగా చేసుకోవచ్చు.